హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో THRIYANSHని అయితే ఈరోజు ప్రీ స్కూల్లో JOIN చేద్దామని రిజిస్ట్రేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. మన దగ్గర అంగన్వాడీ అట్లా ఉంటాయి కదా, సో ఇక్కడ ప్రీ స్కూల్స్ అంటారు. సో మనం ఏమైనా పే చేయాలంటే అన్నీ ఫ్రీయే. ఇక్కడ పిల్లలకి ఎడ్యుకేషన్ అంతా ఫ్రీయే అండ్ ఈ బస్ కూడా ఫ్రీ. సో ఫ్రీ బస్ ఎట్లా ఎక్కాలి అని చెప్పి ఈ వీడియోలో నేనైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ప్రీ స్కూల్ ఎలా రిజిస్టర్ అవ్వాలి అండ్ ఫ్రీ బుక్స్ ఎలా తీసుకోవాలని చెప్పి అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది కదా, సో తప్పకుండా షేర్ చేయండి. సో ఫస్ట్ మనం ఫ్రీ సర్వీస్ బస్ ఎలా ఎక్కాలని అయితే చెప్తాను. సో ఇదైతే హాప్ బస్సు, ఇది ఇట్లా ఉంటుంది అనమాట, హాఫ్ బస్ అని HOP. So ఇది ఏ డైరెక్షన్స్లో తిరుగుతుందని చెప్పేసి మనకైతే ఒక పాంప్లెట్ ఇస్తారు. సో ఈ పాంప్లెట్ చూపిస్తున్నాను కదా, సో ఆ పాంప్లెట్ ఇదైతే లెస్టర్ గురించి నేను మాట్లాడుతున్నాను. లెస్టర్లో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా మనం అయితే ఈ బస్సు ఎక్కి ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట. లైక్ ఇండియాలో లేడీస్కి ఫ్రీ బస్సు ఫెసిలిటీ పెట్టారు కదా, ఇక్కడ అట్లానే అందరూ యూజ్ చేసుకోవచ్చు ఈ బస్సు. దీనికంటూ ఏ కండిషన్స్ లేవు, ప్రతి ఒక్కరు ఫ్రీగా ఎక్కొచ్చు. దీనికి సపరేట్ సపరేట్ స్టాప్స్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మనం బస్సు ఎక్కటమే. ఇదైతే ఫుల్ ఫ్రీ, మనం ఎట్లాంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. ఎన్నిసార్లు అయినా ఎక్కొచ్చు. 8 to 6 ఉంటుంది, మండే టు సాటర్డే, సండే ఉండదు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సో మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా నెక్స్ట్ స్టాప్ ఏంటి అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేస్తారు. సో స్క్రీన్లో కూడా మనం చూసుకొని మనం ఎక్కడికి వెళ్ళాలో దిగవచ్చు. సో ఇప్పుడైతే ప్రీ స్కూల్ ఎలా రిజిస్టర్ అవ్వాలని అయితే చెప్తాను. Because దీనికి చిన్నపిల్లలకి ప్రీ స్కూల్ అంటారు ఇక్కడ, ఇండియాలో అంగన్వాడీ లాగా. ఏజ్ లిమిట్ ఏది ఉండదు, మనం ఏ ఏజ్ అయినా తీసుకెళ్ళొచ్చు. లైక్ 2 months నుంచి ఇక్కడికి తీసుకొస్తారు. ఇది వచ్చేసి సిటీ సెంటర్లో ఉంది, లెస్టర్ సిటీ సెంటర్లో సిటీ సెంటర్ లైబ్రరీ అని ఉంటుంది. సో మీ దగ్గరలో ఎక్కడైనా సిటీ సెంటర్ లైబ్రరీ ఉంటే అక్కడికి వెళ్ళి రిజిస్టర్ అవ్వటమే. నార్మల్ చిన్న చిన్న లైబ్రరీస్ కూడా ఉంటాయి. సో వాడి దగ్గరికి వెళ్ళి రిజిస్టర్ అయినా కానీ క్లాసెస్ అయితే చెప్తారు పిల్లలకి. సో మాకు దగ్గరలో ఉన్న లైబ్రరీకి అయితే మేము వచ్చాము. సో ఇక్కడైతే వచ్చేసి ఎవ్రీ ఫ్రైడే 10 to 12 అయితే క్లాసెస్ అయితే ఉంటాయి చిన్నపిల్లలకి. లైక్ ఎట్లా అంటే ఆడించటము, play games, I mean games అవన్నీ చెప్పటము, రైమ్స్, మ్యూజిక్ అన్నీ ప్లే చేస్తారు. చాలామంది పిల్లలు కూడా వస్తారు. సో అందుకే THRIYANSHకి రిజిస్ట్రేషన్ చేయిద్దామని తీసుకొచ్చాము. సో ఇదంతా మా రోహిణి అక్క గైడెన్స్లో జరుగుతుంది. సో తనే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించడానికి హెల్ప్ చేసింది. సిటీ సెంటర్ లైబ్రరీకి వచ్చిన తర్వాత ఫస్ట్ లోపలికి వెళ్ళి మనమైతే రిజిస్ట్రేషన్ చేయించాలి పిల్లలకి అని చెప్పి మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే పేరెంట్ డీటెయిల్స్ తీసుకుంటారు. ఫాదర్ అయితే ఫాదర్, మదర్ అయితే మదర్. సో వాళ్ళ డీటెయిల్స్ అయితే తీసుకొని వాళ్ళ పేరే మనం వాళ్ళైతే ఎంటర్ చేసుకుంటారనమాట. Because పిల్లలకి వాళ్ళవేవి డీటెయిల్స్ ఏమి ఉండవు కదా. సో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేసుకున్న తర్వాత ఈ కార్డ్ అయితే మనకి ఇస్తారు, యాక్సిస్ కార్డ్ టైప్ ఇది. ఇది వచ్చేసి బుక్స్ తీసుకోవాలన్నా ఎంట్రీ కోసమైనా ఇదైతే యూజ్ చేయాలి. అక్కడ వచ్చేసి మనం సిస్టమ్స్ కానీ అన్నీ వాడుకోవచ్చు, ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. అండ్ ఆల్సో ఫ్రీ ఇంటర్నెట్ కూడా ఉంటుంది. ఫ్రీ బుక్స్, ప్రతి బుక్ మనం ఫ్రీగా తీసుకోవచ్చు ఏదైనా కానీ. డాక్యుమెంట్స్ వచ్చేసి టెనెన్సీ డాక్యుమెంట్ కానీ ఏదైనా చూపించవచ్చు, జస్ట్ పిన్ ఒకటి ఇస్తారు. సో నేనైతే ఈ 4 బుక్స్ అయితే తీసుకున్నాను త్రియాంష్కి. ఇవైతే వచ్చేసి టెక్స్చర్డ్ బుక్స్. సో వాళ్ళు టచ్ చేసినప్పుడు టెక్స్చర్డ్ని వాళ్ళు ఇది చేసుకుంటారని చెప్పి. అండ్ ఆల్సో ఇందులో రైమ్స్ అన్నీ ఉన్నాయి, అందుకే తీసుకున్నాను THRIYANSH కోసం. సో స్టాంప్ వేసి అయితే ఇస్తారనమాట. ఇప్పుడు THRIYANSH వచ్చేసి 8th month కాబట్టి సో కొన్ని కొన్ని కలర్ బుక్స్ అయితే తీసుకున్నాను అందుకోసమే, వాడి కోసం. లైబ్రరీలో ఏదైనా చూపించవచ్చు మనం ప్రూఫ్ కింద, హోమ్ ప్రాపర్టీది కానీ లేకపోతే పవర్ బిల్ కానీ ఏదైనా వాటర్ బిల్ కానీ ఏదైనా యాక్సెప్ట్ చేస్తారు. జస్ట్ ఒక్క సింగిల్ డాక్యుమెంట్ ఉంటే చాలు, మనం ఈజీగా రిజిస్ట్రేషన్ అయిపోయి పిల్లల్ని అయితే స్కూల్లో జాయిన్ చేసేయచ్చు ప్రీ స్కూల్లో. అండ్ బుక్స్ కూడా తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అండ్ 20 డేస్ అయితే ఇస్తారనమాట. మళ్ళీ అంతా మనం రిటర్న్ చేసేయాలి. చాలా అంటే చాలా యూస్ఫుల్ బుక్స్ ఇవి, because ప్రతి బుక్ మనం కొనలేం కదా. సో అమెజాన్లో కొందాం అనుకున్నాము. అండ్ ఇప్పుడు లైబ్రరీలో మనం ఏం కావాలంటే అవి స్టోరీ టెల్లింగ్ బుక్స్ అయితే తీసుకోవచ్చు ఎంజాయ్గా. వాళ్ళు కూడా కొంచెం ఈ బొమ్మలు చూసి అట్లా వాళ్ళైతే కొంచెం వాటిని వినటానికి ట్రై చేస్తారనమాట. ఫస్ట్ టైం వినకపోయినా తర్వాత అయినా వింటారు. అండ్ ఫ్రైడే ఫ్రైడే నేను THRIYANSHని ఇక్కడ నుంచి స్కూల్కి అయితే తీసుకెళ్తాను. ఆ వీడియోస్ అన్నీ మీకు రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని పెట్టుకోండి, వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను వీడియో పెట్టంగానే. సో ఇది టమ్మీ టైంకి కూడా చాలా యూజ్ అవుతుంది ఫ్రంట్ ఉన్న బుక్స్ పెట్టడానికి. సో చూస్తున్నారు కదా, THRIYANSHకి అట్లా పడుకోబెట్టి అయితే పెడుతున్నాను.
అయ్యదా.
ఎవరైనా యూకేలో ఉండి ఇవేమి తెలియకపోతే తప్పకుండా మీరైతే వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి, ఇక్కడ ఉండే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. నేను స్టోరీ చెప్తుంటే THRIYANSH ఎట్లా వింటున్నాడో మీరే చూడండి.
I know. Let's start with the story of Blue Jackal. Now, long ago, in a land far away.
ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.